నార్సింగ్ మండలంలోని పది మంది లబ్దిదారులు ఇటీవల అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన పది మంది లబ్దిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు బాబు మాజీ జెడ్పీటీసీ కృష్ణారెడ్డిల చేతుల మీదుగా సుమారు రెండు లక్షల ఎనభై వేల రూపాయల చెక్కులను లబ్దిదారులకు అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నార్సింగ్ మండలంలోని పది మంది లబ్ధిదారులు ఆస్పత్రిలో చికిత్స పొంది ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవడంతో విషయం తెలుసుకున్న దుబాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి లబ్ధిదారులకు చెక్కులను అందించేందుకు కృషి చేయడం జరిగిందన్నారు ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మైలారం బాబు మాజీ ఎంపీటీసీ మల్లేష్ గౌడ్ సుదీప్ గౌడ్ నాయక్ క్షత్రియానాయక్ నాయక్ భూపతిరాజు నరసింహారావు ఓం ప్రకాష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఆరోగ్య రీత్యా హాస్పిటళ్లలో చేరిన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా గౌరవ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు పది మందికి సుమారు రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు శాంక్షన్ చేసి వాటి చెక్కులను మా నాయకులందరి సమక్షంలో తహసీల్దార్ అందరికీ పంపిణీ చేయడం జరిగింది అదే కాకుండా ఇంతమందికి శాంక్షన్ చేయించినందుకు మా నార్సింగ్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం అదే కాకుండా నర్సంపల్లి తాండాకు డెబ్బై లక్షల రూపాయలు రోడ్డు మంజూరుకి నిధులు ఇచ్చినందుకు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి అట్లే నర్సంపల్లి స్కూల్కి ఇచ్చిన ముప్పై లక్షలు ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకంగా నార్సింగి మండల పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదే కాకుండా ఇంకో తాండాకు కూడా నిధులు మంజూరు చేయాలి ప్రభుత్వంతో గట్టిగా అడిగి ఎమ్మెల్యే గారు నిధులు మంజూరు చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ తెలంగాణ ఈరోజు నార్సింగి మండలానికి సంబంధించిన సిఎంఆర్ఎఫ్ చెప్పులు తొమ్మిది మంది లబ్ధిదారులకు సుమారుగా రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు మంజూరు కావడం జరిగింది ఈ యొక్క చెప్పులు రావడానికి కృషి చేసిన గౌరవ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారికి జిల్లా పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారికి మా స్థానిక మాజీ జడ్పీడిసి కృష్ణారెడ్డి గారికి మరియు సహకరించిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇలాగే మా పార్టీ ఆధ్వర్యంలో ఎవరికి ఏ ఆపత్తులో కూడా మేము ముందుండి అందరికీ సేవ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాడు